మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కంటైనర్ లోడ్ అయ్యి fourteen one twenty twenty four జనవరి పద్నాలుగు ట్వంటీ ట్వంటీ ఫోర్న మళ్ళీ శాంటోస్ పోర్టుకు రావటం జరిగింది. శాంటోస్ పోర్టుకి రాగానే ఈ కంటైనర్ని నావియోస్ డొమినో అనే షిప్లోకి లోడ్ చేయటం జరిగింది మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి. లోడింగ్ అయిపోయిన తర్వాత అదే రోజు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అవర్స్కి, ఏది జనవరి పద్నాలుగు సాయంత్రం నైన్టీన్ థర్టీ ఫైవ్ అంటే ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి నవియోస్ డొమినో అనే షిప్పు బయలుదేరి హ్యాంబర్గ్ పోర్టుకి ఎప్పుడు రీచ్ అయిందండి? ఐదో తేదీ ఫిబ్రవరి ఐదో తేదీన హ్యాంబర్గ్ పోర్టుకు రీచ్ అవ్వటం జరిగింది. అంటే దీని ద్వారా స్పష్టంగా ఏం తెలుస్తోందండి? జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి శాంటోస్ పోర్ట్ నుంచి కంటైనర్ బయలుదేరిపోయింది. కానీ సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? పదిహేడో తేదీన, జనవరి పదిహేడో తేదీన బ్రెజిల్లో ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారు ఈ కంటైనర్లో ఉన్నటువంటి పదార్థాలని చెక్ చేసి సర్టిఫికేట్ ఇచ్చారంట. ఆశ్చర్యం ఇట్లా మీకు ఎంత విడ్డూరంగా ఉందండి. జనవరి పద్నాలుగున కంటైనర్ వెళ్ళిపోయింది బ్రెజిల్ నుంచి. కంటైనర్తో షిప్ బయలుదేరిందని చెప్పి ఆ కంటైనర్ని తరలించినటువంటి ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ కంపెనీ చెప్తా ఉంది, జనవరి పద్నాలుగు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కంటైనర్ శాంటోస్ పోర్ట్ నుంచి బయలుదేరి వెళ్ళిపోయిందని ఇంత క్లియర్గా ఆ కంపెనీ చెప్తా ఉంటే, పాప సంధ్యా ఆక్వా వాళ్ళు ఏం చెప్తా ఉన్నారండి? పదిహేడో తేదీన Brazil government of agriculture, ministry of agriculture వారు పదిహేడో తేదీ సర్టిఫికేట్ ఇచ్చారంట. అంటే కంటైనరు తీరం దాటి, బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయిన తర్వాత ఏం చెక్ చేశారు సార్? వచ్చి ఎలా చెక్ చేస్తారు సార్? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ కంపెనీ వారిని, కోనం వీరభద్ర వారిని, కోనం పూర్ణచంద్ర వారిని, వారిద్దరిని వెనకుండి నడిపిస్తున్నటువంటి విజయసాయిరెడ్డి కానీ జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని అడుగుతా ఉన్నాం. జగన్ రెడ్డి డ్రగ్ మాఫియాని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇటువంటి తప్పుడు ప్రెస్ నోట్లు ఇప్పిస్తారా? కంటైనర్ జనవరి పద్నాలుగో తేదీన బ్రెజిల్ తీరం దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే పదిహేడో తేదీన అక్కడ మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వారంట కంటైనర్లో ఉన్న పదార్థాలన్నీ చెక్ చేశారంట. ఇవన్నీ స్వచ్ఛమైనటువంటి డ్రగ్ ఈస్టు, పాపం డ్రై ఈస్టు, దీనిలో అసలు ఎటువంటి పదార్థాలు ఏం కలవలేదని వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చారంట. దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర ప్రజలందరూ. ఇంకా ఇటువంటి పచ్చి అబద్ధాలు చెప్పి ఏ రకంగా ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. రవాణా చేసినటువంటి కంపెనీ ఓషన్ నెట్వర్క్ ఎక్స్ప్రెస్ జనవరి పద్నాలుగో తేదీన మేము కంటైనర్ని నావియోస్